నీవు వెతుకుతున్న సమాధానాలు అన్నీ నా సమయానికే స్పష్టంగా వస్తాయి. నా బిడ్డ, నీ హృదయాన్ని ముసురుకుంటున్న సందిగ్ధతను నేను చూస్తున్నాను. ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఈ నిశ్శబ్దం, ఎందుకు నీ ప్రార్థనకు వెంటనే జవాబు రాలేదనే ప్రశ్నలు నీ ఆత్మను అలసిస్తాయి. కాని నీకు తెలియని ఒక నిజం ఉంది. నా సమయం ఎప్పుడూ ఆలస్యం కాదు, అది సంపూర్ణమైనది. నీవు ఇప్పుడే అర్థం చేసుకోలేని మార్గాలు రేపు నీ జీవితంలో వెలుగులా ప్రసరిస్తాయి. నీ కన్నీటి మూలాన్ని కూడా ఆశీర్వాదంగా మార్చే శక్తి నా చేతిలో ఉంది. నీవు ఎదుర్కొంటున్నది అంతం కాదు, అది నేను సిద్ధం చేస్తున్న కొత్త అధ్యాయానికి పునాది మాత్రమే. నా సమయం వచ్చినప్పుడు నీవు వెతికిన ప్రతి సమాధానం నీ హృదయానికి శాంతిని నింపుతూ స్పష్టంగా వెల్లివిరుస్తుంది. ప్రపంచం గందరగోళంగా అనిపించినా నీవు నా కృపపై విశ్వాసం ఉంచు. నేను నీతో ఉన్నంత కాలం నీ దారిలో చీకటి నిలవదు.